వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో సన్నబియ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇలా వరంగల్ వెస్ట్లో పుత్తూరులో ప్రారంభించడం జరుగుతుంది వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో తొంభై ఏడు షాపులు అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు కార్డ్స్ ఉన్నాయి రేషన్ కార్డ్స్ వాటికి సుమారు పన్నెండు వేల ఏడు వందల తొంభై నాలుగు తొంభై ఒక్క క్వింటాల బియ్యాన్ని సన్న బియ్యాన్ని ప్రజలకు అందుబాటు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా సన్నబియం పంపిణీ కార్యక్రమాలు పెడుతున్నాం మేము మొదటికేలు కూడా చెప్తున్నాం ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది పేదల పార్టీ ఏ పార్టీ వచ్చినా కానీ తినటం బుక్కటం వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మటుకే పరిమితం చేసుకున్నటువంటి పార్టీలే వచ్చినాయి తెలంగాణ ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని పేదల కడుపులో తెలంగాణని దోసుక తిన్న రోజులు మనం చూసినాం ఇక బీజేపీకి వస్తే కులాలు మతాలు పేరు చెప్పి కడుపు నింపే కార్యక్రమాలు ఏవి చేయకుండా కులాలు మతాలతోటి ఒకళ్ళు రెచ్చగొడితే ప్రాంతీయ తత్వాలు రెచ్చగొట్టుకుంటా ఇంకో పార్టీలు నడిచేవి తప్ప ప్రజల సంక్షేమం అనేది ఏ రోజు ఆలోచించలేదు ఇవాళ ప్రజలు నిజంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలు సన్న బియ్యం ఇంట్లో కూర్చొని మంచిగా తినాలనుకున్నంటే ఇవాళ నిజమైన పండుగ వాతావరణం ఇక్కడ అవుపడుతున్నది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా పంచే విధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏర్పాటు చేయడం అంటే నిజంగా కూడా వారిని అభినందిస్తున్నాం ముఖ్యమంత్రి గారు నిజంగా కూడా ఇలాంటి ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల ఇది కూడా నేను చెప్తున్నాం మరి వీటిని ఏమి చేయాలి ఎట్లా చేయాలి అనే ఆలోచన లేక పొద్దుగా లేస్తే విషం కక్కటం మళ్ళా ఇంకా తెలంగాణ పేరు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి ఆ కల్వకుట్ల కుటుంబము మళ్ళా రోడ్డు మీద పడి మళ్ళా మోసం చేయడానికి ఇప్పుడు ఉదాహరణకు బస్సులకు మహిళలకు ఫ్రీ అంటే ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం లేకపోతే ఇంకోటి వాళ్ళకి ఇస్తే ఇంకో వాళ్ళని రెచ్చగొట్టడం ఇదే పని పెట్టుకోవటం తప్ప వారికి మేము ఇది చేసినామని చెప్పుకోవటానికి ఏమైనా ఉన్నదా చూడండి మీరు గతంలో సంవత్సరంన్నర కింద చూసిన నన్మకొండ ఇప్పుడున్న నన్మకొండకు ఏ గల్లీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పడితే నిల్వకుండా మునుగకుండా ఇన్ని కార్యక్రమాలు చేసినా వాళ్ళకు మాత్రం కనువిప్పు కలగట్లేదు మేము చేయలేకపోయినా వీళ్ళు చేసి అప్రిషియేట్ చేయకుండా పర్లేదు కానీ విమర్శించుకోబో మానయ్యండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాం ఇవాళ వరంగల్ సభ పెడతానికి ముఖం లేకనే మళ్ళా పార అక్కడ ఎలకదుత్తి పారిపోయాను ఇవాళ ముఖం లేదు ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలకు ఆరు ముక్కలు చేసి వీళ్ళని మోసం చేసి పొద్దుగాళ్ళు ఎత్తి తేడా తేడామనుకోవాలి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా అని ఒక్కరికి ఇల్లు ఇయలే ఇవాళ మేము మూడు వేల ఐదు ఎన్ని స్థానం ఇవాళ అది మా గొప్పతనం అది అంటే ఎప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ పేదలు బడుగు బలహీన వర్గాలు ఎంబట్టి అట్టడుకు స్థాయికి చేరే పథకాలను మాత్రమే అమలు చేస్తుంది కానీ ఏదో దళిత అని పెట్టి బావ ఇద్దరికి ఇవ్వటం కథ అయిపోయింది మా స్కీమ్ అయిపోతే చేతులు దుప్పుకోవటం అది కాదు ఇది చూడండి ఇవాళ పేదలు ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడనే ఉన్నారు అట్లెక్కడన్నా వాళ్ళు పెట్టిన స్కీంలలో ఎప్పుడన్నా ఇట్లా పట్టరా జవాబులు దొరికింది